రోజు నాకు చాలా నచ్చినటువంటి న్యూస్ చూశాను. ఇందిరమ్మ ఇంటికి వితంతువుతో భూమి పూజ మన కల్చరల్ మినిస్టర్ శ్రీ జూపల్లి కృష్ణారావు గారు చేయించడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఎందుకంటే చాలా కాలంగా నేను అందరికీ చెప్తున్న విషయం, బాధిస్తున్నటువంటి విషయం ఇది. నేను చిన్నప్పుడే ఇందిరాగాంధీతో శంకుస్థాపనలో భూమి పూజలు చేయించినప్పుడు, ఆమె చితాభస్మాన్ని నదులలో వదిలినప్పుడు, కొండలలో పర్వతాల్లో వదిలినప్పుడు, మరి సామాన్య స్త్రీ ఎందుకు పనికిరాదో నేను చిన్నప్పుడే క్వశ్చన్ చేశాను. ఈ రోజున దానికి చక్కగా వారు మూఢాచారాలను మానేయండి అని హెచ్చరిస్తూ ఆ తల్లితో భూమి పూజ చేయించడం నాకు చాలా చాలా నచ్చింది. అందుకు వారిని నేను మనస్ఫూర్తిగా కృష్ణారావు గారిని అభినందిస్తున్నాను. మొన్న ఇంకొక సంఘటన జరిగింది. నేను దేవాలయంలో నమస్కారం చేసుకుంటున్నప్పుడు ఒక తల్లి అక్కడ కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటోంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని నేను అడిగితే ఆమె చెప్పిన సమాధానం, ఏం లేదమ్మా, మా అమ్మాయికి రేపు ఓణీలు ఫంక్షన్ చేస్తున్నారు. మా అమ్మ మా పాపని చాలా ప్రేమగా పెంచింది. నాన్నగారు ఈ మధ్యన కాలం చేశారు. మా అమ్మ ఆ పాపకి మాడుకు నూనె పెట్టడానికి కానీ, పసుపు రాయడానికి కానీ, నలుగు పెట్టడానికి కానీ పనికిరాదని పక్కన పెట్టడంతో మా పాప ఏడుస్తోంది. మా అమ్మమ్మ నన్ను అంతగా ప్రేమగా పెంచిన అమ్మమ్మ లేకుండా నేను ఈ ఫంక్షన్ ఎలా చేసుకుంటానని ఏడుస్తోందమ్మా. అది గుర్తు చేసుకుని నేను ఏడుస్తున్నాను. మరి మా అమ్మను తీసుకుని నేను అవమానపరచాలా, అమ్మను తీసుకుని వెళ్ళాలా అని అమ్మవారి ముందు కూర్చుని ఏడుస్తున్నానమ్మా అని సమాధానం చెప్పింది. అంత ప్రేమగా పెంచిన అమ్మ, అమ్మమ్మ తన భర్త ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళిపోవలసిన వాళ్ళమే. అంటే బ్రహ్మరాతను కూడా ధిక్కరించేటటువంటి స్థాయిలో ఉన్నామా మనం? రెండు చిటికన వేళ్లు కలిస్తే కళ్యాణం, రెండు బొటన వేళ్లు కలిస్తే నిర్యాణం అని మహాకవి చెప్పినట్టుగా ఇది సృష్టిలో అందరికీ సహజంగా జరిగేటటువంటి వాటికి ఒక స్త్రీని ఈ విధంగా అవమానపరిస్తే, నువ్వు పనికిరావని పక్కన పెట్టేస్తే ఈ ధరిత్రి క్షమిస్తుందా? అందుకే మన సనాతన హిందూ ధర్మాన్ని అందరూ వేళాకోళం చేయడానికి, వెక్కిరించడానికి మనమే ఆస్కారం ఇస్తూ మనమే ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం అనే సంగతి మనం గ్రహిస్తే మంచిది. ఎప్పటికైనా మేలుకొండర్రా. ఆ తల్లిని ఆ విధంగా అవమానపరిస్తే ప్రకృతి క్షమించదు, అమ్మవారు కూడా క్షమించరుగాక క్షమించరు. ఇప్పటికీ పండితులు అనేటటువంటి వాళ్ళు కూడా ఇలాంటి విషయాలను చెప్తూ ఉంటే, ఈ పండితులు ఏమైనా ఋషుల యొక్క వాక్కులను ప్రమాణంగా తీసుకుని చెప్తున్నారా? వాళ్ళకి తోచిన విధంగా చెప్పేస్తున్నారు ఎవరికి వారు. పైగా ఇంకొకటి బాధ కలిగించే విషయం, తోటి స్త్రీ తోటి స్త్రీని అవమానపరచడం ఇంకా ఘోరమైన విషయం. ఇది ఎప్పుడైతే మానేస్తారో ఒక స్త్రీ భర్తను పోగొట్టుకుంటే, పోగొట్టుకోవడం కాదు, విధివశాన ఆయన ప్రాణాలు విడిస్తే ఆ తల్లిని ఆ విధంగా అవమానపరిచి, హీనపరిచి, చేదరించుకుని నువ్వు పక్కకు తప్పుకో అని గనక అనింటే, అది గనక మతంలో గనక ఉంటే, అది గనక శాస్త్రాల్లో ఉంటే ఆ శాస్త్రం మనకు అక్కర్లేదు కూడా. శాస్త్రంలో చెప్పింది కాదు, కావాల్సింది శాస్త్రం చెప్పింది. ఏ శాస్త్రంలోనూ ఇలా ఉటంకించబడలేదు, చెప్పబడలేదు. చెప్తే అది ధర్మం ఎలా అవుతుంది ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి కృష్ణారావు గారికి మరొక్కసారి నేను అభినందన పూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.